నమస్తే, TR Nizam, నేను మీ తాళ్లపల్లి రమేష్. మార్నింగ్ న్యూస్ కు స్వాగతం. నిన్న సచివాలయంలో జరిగినటువంటి కలెక్టర్ల సదస్సులో కలెక్టర్ల గురించి మాట్లాడిస్తూ మా పథకాలు ఏ విధంగా తీసుకుపోవాలి, ఎట్లా తీసుకుపోవాలనే దాని మీద నిన్న చర్చ చేసిండు. వాస్తవం ఏంటంటే కలెక్టర్ అంతా మీరు మారాలి. ఎందుకంటే గతంలో ఏదన్నా సమస్య వచ్చిందంటే ప్రజలు అందరూ మీరు కూడా చూడాలి. ఆ ఎమ్మెల్యే తప్పు చేసినా, ఆఫీసర్ తప్పు చేసినా, ఇంకెవరన్నా తప్పు చేసినా కూడా కలెక్టర్ దగ్గరికి పోయి ఒక దరఖాస్తు ఇస్తే న్యాయం జరుగుతుంది అనేది గత ప్రభుత్వాలలో ఉండే. వాస్తవానికి నిజాలు ఒప్పుకుంటే మన తెలంగాణ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి కలెక్టర్ దగ్గరికి పోతే న్యాయం అవుతుంది అనే సందర్భాలు చాలా తగ్గిపోయినాయి. కొద్దిమంది ఆఫీసర్ల వల్ల అది తగ్గిపోయింది. ఎందుకంటే ఏమున్నా కూడా ఎమ్మెల్యేలే చూస్తారు, ఆ స్థానిక లీడర్లే చూస్తారు కాబట్టి ఆ వ్యవస్థ తగ్గిపోయింది. ఇప్పుడు ఉన్నటువంటి వ్యవస్థలో మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కలెక్టరు సక్రమంగా పనిచేస్తే జిల్లాలో ఏ ఒక్క వ్యక్తి కూడా ఇబ్బందులు పడే సందర్భం రాదు. ఎందుకంటే కలెక్టర్ మీద వందకొంద వాళ్ళ అన్ని అధికారాలు కలెక్టర్కే ఉంటాయి. కలెక్టర్ మంచి చేయదలుచుకుంటే ఏ ఒక్కరికి అనే ఏదన్నా సమస్య వచ్చిందంటే కూడా సడన్ గా కూడా క్లియర్ చేసేటువంటి అవకాశం కలెక్టర్లకి ఉంటుంది. మీరు మారండి. వాస్తవానికి ఏంటంటే మీరు క్షేత్రస్థాయిలో పథకాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా లేదు, ఎట్లున్నాయి, మంచిగా ఉన్నాయా లేవా అని చెప్పాల్సిన బాధ్యత కూడా కలెక్టర్ల పైన ఉన్నది. కలెక్టర్లు సక్రమంగా చేసినప్పుడు మాత్రమే పథకాలు వందకొంద పాళ్ళు జనాలకు అందుతాయి. వాళ్ళు అందకపోవడానికి కూడా కారణాలు కూడా కలెక్టర్లని మనం భావించుకోవచ్చు. ఎందుకంటే ఏదైనా కూడా కలెక్టర్ దగ్గర నుంచే త్రూ ద్వారా మనకు కావాలి. ఎప్పుడైతే ఈ ఎమ్మెల్యేల దాకా ఎమ్మెల్యేలు చెప్తేనే నడుతుందా, ఎమ్మెల్యే చెప్తేనే ఇల్లు శాంక్షన్, ఎమ్మెల్యే ఇలాంటి వ్యవస్థ వచ్చిందో వ్యవస్థ తగ్గిపోయింది. ఎప్పుడైనా కూడా కలెక్టర్లకు పూర్తి అధికారాలు ఇచ్చి వాళ్ళకి కావాల్సినటువంటి ఇస్తే వాళ్ళు 100% చేయడానికి కూడా రెడీగా ఉంటారు. ఎందుకంటే కలెక్టర్ అనే వ్యక్తి ఒక తండ్రి లాంటి వాడు, జిల్లాకు తండ్రి లాంటి వాడు, జనాలందరినీ కాపాడేటువంటి బాధ్యత కూడా ఆయన పైన ఉంటుంది. ఏది జరిగినా కూడా ఆయన మీదనే ఉంటుంది. కాబట్టి మీకు క్షేత్రాలు మారండి అని చెప్పి చెప్పిండు. ఇంకోటి, 26 తర్వాత జిల్లాల పర్యటన ఆకస్మిక తనిఖీలు చేస్తా అని చెప్పేసి చెప్పిండు. 26 నాడు మన రైతు భరోసా కానీ, రైతు కూలీలకు కానీ, వాళ్ళకి సంబంధించినటువంటి రైతు భరోసాకు 12,000 రూపాయలు, రైతు కూలీలకు 12,000 రూపాయలు ఇచ్చే ప్రోగ్రామ్స్ ఉన్నాయి. కాబట్టి అబ్బని జిల్లాల కార్యక్రమాలు చేస్తా అంట మన పథకాలను ఎక్కువ మొత్తంలో మీరు తీసుకొని పోయి జనాలకు వివరించాలని చెప్పేసి అదొక మాట ఇచ్చిండు. ఇంకోటి కూడా ఏం చెప్తానంటే మీరు అది కొత్త రేషన్ కార్డులు ఇస్తాము, కొత్త రేషన్ కార్డులు ఇచ్చేదాన్ని కూడా మీరు జనంలోకి తీసుకుపోవాలని చెప్పేసి ఒక విషయాన్ని చెప్తాను. ఇంకోటి కూడా మీరు ఆఫీసర్లు అంతా కూర్చుంటే కుదరదు. వాస్తవానికి ఏంటంటే చాలా మంది ఆఫీసర్లు మేము ఆఫీస్కి వచ్చినామా, మేము చూస్తాం, ప్రత్యక్షంగా చూస్తారు, జనాలు కూడా ఇబ్బందులు. ఆఫీస్కి వచ్చినావా, ఏ రావారా, ఏ ఎక్కడికి ఏం పోతాం రావా, ఇంకోలా పంపి కాదు, కంపల్సరీ జీతాలు తీసుకునే ప్రతి ఆఫీసరు అక్కడ పోవాలి. ఆఫీసులలో కూర్చుంటే కుదరదు. మంచి మంచి నిర్ణయం తీసుకున్నారు సార్ ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే ఆఫీసర్లు అనేటోళ్ళు ఇప్పుడు ఇదే కదా, ఇప్పుడు జనం సొమ్మే కదా వాళ్ళ జీతాలు ఇచ్చేది, జనం పట్టిన కన్నులే కదా వాళ్ళ జీతాలు ఇచ్చేది. కాబట్టి కంపల్సరీగా క్షేత్రస్థాయిలోకి వెళ్ళాలి. వెళ్ళిన ఆఫీసర్లను సస్పెండ్ చేయండి. అసలు ఎందుకే వాళ్ళ జీతాలు తీసుకుని వాళ్ళ పని చేయాలి.
ఇప్పుడు నువ్వు లీడర్లకు కాదు పనిచేసేది ఆఫీసర్లు, అక్కడ ఉన్నటువంటి ప్రజలకు పనిచేయాలి. ఆ ప్రజలకు పనిచేయాలని మీరు జీతం ప్రజలు ఇచ్చే పన్నులతో మీరు జీతాలు తీసుకునేది. ఇంకా మీరు ఆఫీసులలో కూర్చొని ఏసీలలో కూర్చొని ఏదో మేము కూర్చుంటాం వచ్చినాం అన్నట్టు వచ్చా పోయినా అన్నట్టు పోతే మంచిగా ఉండదు. మరి ముఖ్యమంత్రి గారు కూడా చెప్తా ఉంటారు ఏంటంటే ఆఫీసులలో కూర్చుంటే కుదరదా, మీరు వాళ్ళ పన్నులతోటి జీతాలు ఇస్తాను, మీరు కంపల్సరీ జనాల వాళ్ళకి జనాలు మీరు నిలదీయండి. ఏందా మాకోసం మా పన్నులేనా మీకు జీతాలు ఇచ్చేది, మీరు మీ జీతగాళ్ళే మీరు మాకు అని చెప్పేసి నిలదీయాలి. ఎందుకంటే మా ఇప్పుడు ఇవి వాస్తవానికి ఏం చేస్తాం, ఈ పన్నులన్నీ కట్టి మనం పన్నుని పెట్టుకుంటే అప్పుడు కూలి ఇచ్చి పని చేసుకుంటాను. ఇది కూడా మనం కట్టేటువంటి పన్నులతో కదా వాళ్ళ ఆఫీసర్లు అక్కడ తీసుకునేది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. పనిచేయని ఆఫీసర్లను నిలదీయండి అసలు జనాలు. టిక్కెట్ల ధర పెంపును పునఃసమీకరించండి, టిక్కెట్ల ధరల పెంపును పునఃసమీకరించండి అని చెప్పేసి హైకోర్టు జోక్యం చేసుకున్నది. ప్రజా ఆరోగ్యం భద్రత ఏర్పాట్లు చేసేదాకా అదనపు షోలకు అనుమతించొద్దు. గేట్ చేంజర్ పై హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు. వాస్తవానికి మొన్న రేవంత్ రెడ్డి గారు ఒక పెద్ద పెద్ద భారీ మీ కథ మొత్తం దేశం మొత్తం రాష్ట్రం మొత్తం ఒక చర్చ అయ్యేటటువంటి పుష్ప 2 గురించి మాట్లాడే. పోరాటమే ఊపిరి, ధైర్యంగా ఎదుర్కొంటాం. రాజకీయ కుట్రతో పెట్టిన కేసులన్నీ రాజకీయ కుట్రలో పెట్టిన కేసులే ఇవన్నీ ఊహించినవే. ప్రజల్లోకి పోదాం, వాస్తవాలు వివరిద్దాం, విచారణ కోసం ఏం జరిగింది వివరాలు అడిగి తెలుసుకుందాం. భారాస నేత కేసీఆర్. వాస్తవానికి ఏంటంటే ఎలాంటివి ఉన్నా మీరు ధైర్యంగా ఎదుర్కొన్నారు సార్, ఇది ఎలాంటి డౌట్ లేదు. కాకపోతే ఏంటంటే కేసులన్నీ కక్షపూరితంగా పెట్టినాయి అంటే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు కేసులు పెట్టుకుంటా పోతా అంటే వాళ్ళు మీరు అధికారంలో మీరు పెట్టిర్రు, వీళ్ళు అధికారం వీళ్ళు పెట్టిర్రు అంటే ఇది ఎంతవరకు పోతుందో చూడాలి. ఇప్పుడు ఆఫీసర్లు అంటే వంద కొంత పాళ్ళు అధికారులు అనేవాళ్ళు రాజకీయాలు తలొగ్గకుండా మీ పనులు మీరు చేసుకుంటా పోతే ఇలాంటి వాటికి అవకాశం లేకుండా చూడొచ్చు. నేను ఇంకోటి మేజర్కి ఇచ్చిండ్రు, నిన్న మన దేశ ప్రధానమంత్రిని ఇంటర్వ్యూ చేసిండ్రు. ఆ ఇంటర్వ్యూలో సంబంధించిన కొన్ని, నేను మనిషినే భగవంతుణ్ణి కాదు, పొరపాట్లు చేసే ఉంటా, కానీ దురుద్దేశంతో ఏనాడు తప్పు చేయలే. దేశం ముందు అన్నదే నా సిద్ధాంతం. గాంధీ సావర్కర్ మార్గాలు వేరైనా స్వతంత్రం వారి సిద్ధాంతం. ప్రజాసేవ చేయాలన్న మిషన్తో రాజకీయాల్లోకి రావాలి. ఎన్నికలలో తప్పనిసరిగా అలా మాట్లాడాల్సి వచ్చింది. ఎన్నికలు ముగిశాక పాలన పైన నా దృష్టి. ప్రధానమంత్రి జెరోదా సహ వ్యవస్థాపకుడు నిఖిల్ కామత్ కు పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో నిన్న ప్రధానమంత్రి గారు ఇచ్చిన. వాస్తవానికి నేను దేవుని కాదే, మామూలు మనిషినే. నా వల్ల కూడా కొన్ని తప్పులు జరుగుతుంటాయి, ప్రతి మనిషి వల్ల కొన్ని తప్పులు జరుగుతుంటాయి. తర్వాత దాన్ని సరిదిద్దుకోవాలి. దాన్ని నేను మీదేసుకొని నేను ఒప్పుగా క్రియేటివిటీ కావద్దు. ఈ కొన్ని తప్పులు జరుగుతాయి, నేను మనిషిని కాదు, నేను కూడా మామూలు మనిషినేనే. నేను ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అక్కడ గుజరాత్లో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కొంతమంది చచ్చిపోయిండ్రు, అక్కడ బస్ తగలబడ్డదని చెప్పేసి అన్నారు. అక్కడ ఒక్కటే విమానం ఉన్నది సార్, హెలికాప్టర్ ఉన్నది, అది దానిలో కొన్ని సాంకేతిక లోపాలు ఉన్నాయని చెప్పేసి అధికారులు చెప్పినా కూడా అక్కడికి పోయి నా ప్రాణాన్ని నేనే భరోసా, నేను వాళ్ళందరినీ చూడాలని చెప్పేసి అక్కడి దాకా పోయినా. అది నా తప్పిదం కాదు, అది జరిగింది. నేను ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇక్కడ జరిగింది. కానీ వాళ్ళని చూసి నేను చలించిపోయినా, చాలా మంది చనిపోయి ఉన్నారు. కానీ నేను ముఖ్యమంత్రి స్థానంలో ఏడుపు వచ్చిన నా యొక్క వ్యవస్థను నాలో నేను దిగమింగుకొని ఆ రోజు నేనున్నా. నా నుంచి ఎలాంటి తప్పులు జరగలేదు. కొన్ని అనుకోకుండా కారణాలు జరిగితే కానీ నాకు కావాలని ఎలాంటి తప్పులు చేయలేదు. నేను భగవంతుని కాదు, నేను మామూలు వ్యక్తిని అని చెప్పేసి నేను ఒకటి ఇచ్చిండు.